అసలు మనకు ఎందుకు ఇన్ని రోగాలు వస్తున్నాయి? లక్షలకు లక్షలు దవాఖానాలకు తగలేస్తున్నామే, సంపాదించిందంతా డాక్టర్లకు ధారపోస్తున్నామే, ఎందుకు? మనం ఆరోగ్యంగా ఉండలేమా? దవాఖానా ఖర్చు లేకుండా హాయిగా ఉత్సాహంగా బతకలేమా? ఒక్కసారి ఆలోచించండి. మనం తింటున్న తిండిలోనే లోపం ఉన్నది. ఇది మనకు తెలుసు, అయినా మనం అవే తింటున్నాం. ఒక్కసారి ఆరోగ్యకరమైన ఆహారం తినాలని మనసు పడండి, మనసు పెట్టుకొని తినండి. రోజు తింటున్న తిండి తినగానే మనకు మత్తు ఆవహిస్తుంది. కానీ ఆరోగ్యకరమైన ఆహారం ఒక్కసారి తింటే ఉత్సాహం పెరుగుతుంది, పని చేయాలన్న తపన పెరుగుతుంది, అద్భుతంగా పనిచేస్తాం, ఆరోగ్యంగా ఉంటాం, ఏ ఒక్క రోగము దగ్గరకు రాదు. ఒక్కసారి ఈ రైతు మాట వినండి. 24 జబ్బులతో అల్లాడిపోయిన ఈ రైతు ఇవాళ సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా 70 ఏండ్ల వయసులోనూ భూమిలో దిగి వ్యవసాయం చేస్తున్నాడంటే మ్యాజిక్ ఏమిటి? ఒక్కసారి ఈయన మాటలు వినండి. మీరు ఆరోగ్యవంతులుగా మారండి, 10 మందిని ఆరోగ్యవంతులను చేయండి.
ఆరోగ్యరీత్యా కడవైపోయినా నేను. టెక్నాలజీ రీత్యా భూమిలో పంటలు పండియగలిగిన, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీయగలిగిన.
ఆ!
కానీ ఆరోగ్యరీత్యా జీవనశైలి ఏం తింటే బాగుంటుందని చెప్పేవాళ్ళు లేకుండ్రి. ఈ agriculture అధికారులు పంట ఎట్లా పండియాలా, ఎట్లా
అవును. ఇప్పుడు ఆ పండిన పంట మీరు తినేవాళ్ళు కదా!
తినేవాళ్ళు అయినా కెమికల్ పంటనే కదా.
ఆ!
మళ్ళీ జీవనశైలి తినే విధానం కూడా ఏ టైం తింటే బాగుంటుంది, ఎట్లా తింటే బాగుంటుంది, ఎంత తినాలా అనేది తెలియకు.
ఆ! హ్మ్.
అది మా నిజామాబాద్కి వచ్చిన తర్వాత నిజామాబాద్ యోగాలకు పోతే అప్పుడు మొత్తం తెలిసిపోయింది.
హ్మ్.
అసలు ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎందుకు మనకు రోగాలు వస్తున్నాయి, ఎందుకు హాస్పిటల్ పోతున్నాం అన్నీ తెలిసిపోయిన తర్వాత అప్పుడు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి 2 సంవత్సరాల తర్వాత నాటు రకాలు, ఇంప్రూవ్డ్ రకాలు, హైబ్రిడ్ రకాలు 3 ఉన్నాయి. ఒరిస్సా రాష్ట్రంలో ఇప్పటికీ కుండల వంట చేసుకుంటారు.
హుహు.
అక్కడ తక్కువ ఉన్నట్టు హాస్పిటల్ ఏ రాష్ట్రం అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి ఎందుకంటే హాస్పిటల్ పెరిగిపోతున్నాయి, అక్కడ హాస్పిటల్ పెరుగుతలేవు. కారణం నాటు రకాల ఫుడ్ పండించుకొని కుండలో వంటేసుకొని తింటూ హాయిగా ఉన్నారు. 2009లో ఈ నాటు రకాలు పండించుకొని తింటూ ఉంటే 1 ఇయర్లోనే ఆరోగ్యం మస్తు నయమైపోయింది. అసలు ఒళ్ళు నొప్పులు లేకుండా అయిపోయింది, బరువు తగ్గిపోయినా, ఈజీగా అయిపోయినా. ఆరోగ్యం అంటే ఎట్లుంటుందా, ఇన్నేళ్ళు కష్టపడకుండా మందులు తింటూ బతికినా ఓన్లీ ప్రకృతి వ్యవసాయం నాటు రకాలు తింటే ఇంత బలం ఉంటుందా అని అప్పుడు తెలిసిపోయి ఇక మరింత ఉత్సాహం.
హ్మ్.
అప్పుడు మరీ ప్రతి మీటింగ్లోకి వెళ్ళి ఒక రకము పండించుకునేందుకు ఇట్లా సపోజ్ మేము పండించిన నవారా ఫస్ట్ వెరైటీ కర్ణాటకలో తెప్పించి నవారా పండించినాం.
ఆ!
నవారాలో ఫుల్ 120 రోజుల పంట పండుతుంది. నవారా బియ్యం తింటే జీవితంలో షుగర్ రాదు, రోజు ఒక పూట తింటే ఎవరికైనా కానీ. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు రోజు ఒక పూట తింటే కంట్రోల్ అయిపోతుంది, మందు గోళీలు తిన్నట్టు.
ఆ!
అంత బలమైన ఫుడ్ నవారా స్పెషల్, షుగర్ వాళ్ళకి స్పెషల్. అటువంటి రకాలు భారతదేశంలో 10,000 రకాల్లో ఒక 20 రకాలు నేను విన్నా. అంటే సంతానం కాని వాళ్ళు రోజు ఒక పూట మా పిల్లకి సంభవం వరి బియ్యం తింటే ఒక ఏడాది అంటే ఇద్దరికి సంతానం అయిపోతుంది.
ఆహా!
తమిళనాడులో ఇప్పటికి పండిస్తున్నారు. తమిళనాడులో పెళ్లి చూపులు కరైతే భార్యాభర్తలు కరాగానే రోజు అమ్మాయికి అటు ఇటు, అబ్బాయికి ఇటు రోజు ఒక పూట మాపిల్ల సంబ బియ్యం కొనుక్కొచ్చి పెడతారు. ఎందుకంటే సంతానం తొందరగా అవుతుంది, వీర్యకణాలు సమృద్ధిగా ఉంటాయని. అటువంటి ఆచరణలు ఇప్పటికి తమిళనాడులో ఉన్నది. ఇప్పుడు రక్తశాలి వరి రకాలు ఉన్నాయి. రక్తశాలి 110 రోజుల పంటకు వస్తుంది. బియ్యం ఎర్రగా ఉంటాయి. ఆ బియ్యం రోజు ఒక పూట తింటే హిమోగ్లోబిన్ ఈ రోజు చెకప్ చేయించుకుంటే తక్కువ వస్తుంది. అదే 41 రోజు తిన్న తర్వాత చెకప్ చేయించుకుంటే నీకు ఎంత కావాలో అంత హిమోగ్లోబిన్ పెరుగుతుంది.
హుహు.
అటువంటిది రక్తశాలి ఉన్నాయి. ఇప్పుడు మైసూరు మల్లిక ఉంటుంది, సన్న రకము. ఈ రోజుల్లో అందరు ఇష్టపడే రకం, నాటు రకమైన అందరూ ఇష్టపడతారు చూడగానే. అది తింటే పిల్లలకు మైండ్ వికసిస్తుంది ఇట్లా. అంత బలమైన ఫుడ్ మైసూరు మల్లిక. పర్పుల్ రైస్ ఉంటుంది, ఒకటే బియ్యం రెండు కలర్లు ఉంటాయి. అది తింటే మంచి సుగంధమైన వాసన వస్తుంది ఇంట్లో వంట చేసుకుంటే.
ఆహా!
నారాయణ కామిని ఉంటుంది, అది తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నవార తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది. మా పిల్లకి సంబ తింటే సంతానం కాలకు సంతానం అవుతుంది. రక్తశాలి బియ్యం తింటే హిమోగ్లోబిన్ పెరుగుతుంది. మైసూరు మల్లిక తింటే పిల్లల మానసిక శక్తి పెరుగుతుంది. రత్నచోడి బియ్యం తింటే కండ బలం అవుతుంది. నారాయణ కామిని బియ్యం తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పర్పుల్ రైస్ తింటే పరమాన్నం ఎప్పుడైనా వంట చేసుకోవాలంటే మంచి సుగంధమైన వాసన ఉంటుంది. పరమాన్నం వంట చేసుకుని తినటం చాలా సుగంధంగా ఉంటుంది. అదే కాకుండా కాలజీర కూడా ఉన్నాయి. కాలజీర బియ్యం మరీ సన్నం ఉంటాయి, సెంటెడు బియ్యము గ్రీన్ కలర్ ఉంటాయి అవి. అంటే బియ్యము అందరికి తెలుసు తెల్లగా ఉంటాయని.
హ్మ్.
బియ్యములలో 4 రకాలు 5 రకాలు ఉంటాయి. అంటే వైట్ రకము, brown colour, red rice, black rice, green rice, 5 రకాల బియ్యం ఉంటాయి.
హ్మ్.
ఇటువంటి రకాలు అన్ని రకాలు తింటే, సపోజ్ మెడిసినల్ రెడ్ రైస్ ఉంది, మెడిసినల్ రెడ్ రైస్ వండించుకొని తింటే మనకు మన శరీరానికి సరిపోయే పోషకాలు అన్నీ అందులో ఉంటాయి.
హ్మ్.
అటువంటి ఒకటే వెరైటీ తిను, లేదు నాకు సపరేట్ సపరేట్ రోగాలు ఉన్నాయి, సపరేట్ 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 తిను.
అవి తినగలమా మనము? ఈ రుచికరంగా ఉంటాయా?
ఇగో రోజు నువ్వు తెల్ల బియ్యం తిన్న మానవులు ఇది తినలేరు.
హ్మ్. ఆ!
ఏ ఇది మంచిది అట నేను తింటా అని నీకు మైండ్కి చెప్పేసుకొని వంట చేసుకొని తింటావు. అప్పుడు నువ్వు తింటావు ఆనందంగా, నీకు ఆరోగ్యం సహకరిస్తుంది. ఆరోగ్యంగా మంచిగా అయిపోయిన తర్వాత నీకు ఇంకా పని ఎక్కువ చేయాలని కోరిక పుడుతుంది. అలసిపోయినట్టు ఉండవు నువ్వు, తొందరగా వంటవు, తొందరగా నిద్రొస్తుంది. ప్రొద్దున లేస్తాం, అది ప్రొద్దున నీకు పొద్దు పొడిచిందాక వండని, అది మంచి ఆహారం తినాలి. ఆరోగ్యవంతులు పొద్దు పొడిచిందాక ఎక్కడ వండరండి.
హ్మ్.
ఇప్పుడు దేశ నాయకులు మంచి మంచి పెద్ద పెద్ద నాయకులు తయారైనారు. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ ఉన్నారు, ఆయన పొద్దు పొడిచిందాక వంటాడా?
హ్మ్.
ఏమైనా 11 గంటల దాకా కూర్చుంటాడా? తొందరగా వండుకొని మబ్బున 4 గంటలు లేచి ఏం చేయాలి ఇంకా ఆరోగ్యం కాపాడుకుంటూ భారతదేశాన్ని పరిపాలిస్తూ ప్రపంచంలో భారతదేశం అంటే ఏందో చూపిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం ఉంటేనే ఆ విధంగా చేయగలుగుతున్నాడు. అందుకోసం ఆరోగ్యంగా ఉంటే అన్ని పనులు చేయగలుగుతాం. మరి నాకు ఈ 70 సంవత్సరాల వయసులలో ఇంత తపన చేసి నాకు అవసరమా అంటే చేయాలని కోరిక పుడుతుంది, చేస్తాము, ఆరోగ్యంగా ఉంటాం. నన్ను చూసి మీరు అందరూ ఆదర్శంగా మీరు కూడా మారుతారు. ఈ విధంగా రకరకాల రోగాలకు రకరకాల వెరైటీలు ఉన్నాయి.